నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నరేంద్ర మోదీ పైన అనేక వీడియోలు మనం చేసుకున్నాం. గతంలో మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కన్యాకుమారిలో ముక్కు మూసుకొని 45 గంటల పాటు కూర్చున్నటువంటి ఇదే నరేంద్ర మోదీ గురించి కూడా ఆయన డ్రామా పైన అనేక వీడియోలు మనం ఈ సందర్భంగా ఇదే హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా చేసుకున్నాం. కానీ ఇవాళ వాస్తవానికి ఆ యోగా పైన విస్తుపోయే వాస్తవాలు పిఎంఓ నుంచి బయటకు వస్తున్నాయి. అయితే లోక్సభ ఎన్నికల ప్రచారం చివరి తేదీన చివరి దశలో ఉన్న రోజుల్లో కన్యాకుమారిలో ప్రధాని నరేంద్ర మోదీ 45 గంటల పాటు ధ్యానం చేశారు. సో ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఏడాది మే 30, జూన్ 1వ తేదీల మధ్య కన్యాకుమారిలో ఉన్నటువంటి వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద ధ్యానం చేస్తూ 45 గంటలు గడిపారు. అయితే ఆ టైంలో పెద్ద ఎత్తున ఆ ధ్యానం దుమారం రేపింది. ప్రతిపక్షాలకి అట్లాగే అధికార పక్షానికి బీజేపీ నాయకులకు మధ్య తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు జరిగినాయి. మరోవైపు విమర్శలు ప్రతి విమర్శలు జరిగినాయి. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. సో కన్యాకుమారిలో ప్రధాని నరేంద్ర మోదీ గడిపినటువంటి 45 గంటలు ప్రభుత్వ రికార్డులో ఎలా నమోదయ్యింది అని సమాచార హక్కు చట్టం కింద ప్రధాని నరేంద్ర మోదీ కార్యాలయాన్ని అంటే పిఎంఓని ఓ వార్తా సంస్థ కోరింది. సో ఈ దరఖాస్తు పిఎంఓలో దానిపై స్పందిస్తూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఎలాంటి సెలవు తీసుకోలేదని పేర్కొంది. అంటే ప్రధాని నిత్యం విధి నిర్వహణలో ఉన్నారని చెప్పుకుంటూ వచ్చింది. వాస్తవానికి 2014 మేలో మోదీ అధికారం చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలేదనేది కూడా ఇవాళ అదే వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఆ అంశంలో కొంత పిఎంఓ చెప్పినటువంటి పరిస్థితి. అంటే నరేంద్ర మోదీ కంటే ముందు భారత మాజీ ప్రధానులు కొందరు అంటే వాళ్ళ పదవీ కాలంలో సెలవు తీసుకున్నారని ఈ విషయాలను బహిరంగంగా కూడా వాళ్ళు మెన్షన్ చేసుకున్నారు. అంటే ఇలా సెలవు తీసుకున్నటువంటి జాబితా కనుక ఒకసారి చూస్తే జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి ఇలాంటి వాళ్ళు ఉన్నారటువంటి పరిస్థితి. అంటే టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం కూడా చూసుకుంటే మాజీ ప్రధానులు సెలవుల గురించి పిఎం వద్ద సమాచారం లేదు. కానీ గతంలో ప్రధాని లేని సమయంలో పనులకు ఆటంకం కలగకుండా ఓ సీనియర్ మంత్రికి బాధ్యతలు అప్పగించేవారు అని కూడా అంశాన్ని కొంత వాళ్ళు వెలుగులోకి తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు భారతదేశంలో ప్రధాని సెలవు కోసం దరఖాస్తు చేయడం లేదా సెలవు కోసం అడిగితే అడిగే వ్యవస్థ లేదు. సో గతంలో ప్రధాని మంత్రులు తమ పదవి అంటే తమ కోసం సమయం కేటాయించాల్సి వస్తే ఈ విషయాన్ని కొంత చెప్పేవారు. అంటే రాష్ట్రపతి క్యాబినెట్ సెక్రటరీలకు సమాచారం ఇచ్చేవారని కూడా మాజీ క్యాబినెట్ సెక్రటరీగా ఉన్నటువంటి చంద్రశేఖర్ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే చంద్రశేఖర్ వాస్తవానికి కూడా కేంద్ర క్యాబినెట్లో సెక్రటరీగా గతంలో పనిచేసిన అనుభవం ఉంది. ఇది వాస్తవానికి కూడా బ్యూరోక్రసీలోని అత్యున్నత పదవి క్యాబినెట్ సెక్రటరీ పదవి. మరి కన్యాకుమారికి వెళ్లే ముందు ప్రధాని మోదీ ఏ మంత్రికైనా బాధ్యతలు అప్పజెంపారా లేదంటే కనుక రాష్ట్రపతికి ఏమైనా సమాచారం ఇచ్చారా అనేది కూడా కొంత స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వాస్తవానికి కన్యాకుమారిలో ధ్యానం చేసే విషయం పైన కొంత అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ పిఎం మాత్రం మోదీ ధ్యానానికి సంబంధించినటువంటి వీడియోలు ఆయన యూట్యూబ్ ఛానల్లో సొంతంగా అప్లోడ్ చేశారు, లైవ్ టెలికాస్ట్లు ఇచ్చారు. అట్లాగే ఏఎన్ఐ వార్తా సంస్థ వద్ద అందుబాటులో ఉన్నాయి, ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఉన్నాయి. వాటిని అనేక టీవీ ఛానళ్ళు ఆ సమయంలో ప్రసారం చేశాయి. అది ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల కవరేజ్లో భాగంగానే ఈ డ్రామాకు తెరలేపారు నరేంద్ర మోదీ అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపించాయి. మరి మే 30 సాయంత్రం జూన్ 1వ తేదీ వరకు సాయంత్రం వరకు కూడా ప్రధాని నరేంద్ర మోదీ కన్యాకుమారిలో ధ్యానం చేస్తారని మే 30వ తేదీనే డీడీ న్యూస్ ఛానల్ కూడా రిపోర్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానంలో బిజీగా ఉంటారని, రాత్రి ధ్యాన మండపం లోపల ఈ సాధన చేస్తారంటూ కూడా ఏఎన్ఐ వార్తా సంస్థ కూడా మే 31వ తేదీన తన కవరేజ్లో కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంటే చాలామంది బీజేపీ నాయకులు ప్రపంచం మొత్తం చూస్తుండగానే నరేంద్ర మోదీ ధ్యానం చేశారు. ఇప్పటికి కూడా రెఫరెన్స్లన్నీ కూడా డిజిటల్లో పొందుపరిచి ఉన్నాయి. మరి ఆ కార్యక్రమాన్ని ఇవాళ బీజేపీ నాయకులందరూ ప్రశంసించారు. మోదీ ధ్యానం వీడియోని మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అందులో మోదీజీకి ధ్యానం ద్వారా దైవక భక్తి లభించిందంటూ కూడా ఆయన రాసుకుంటూ వచ్చారు. ఇట్లా చాలామంది ఆయనకు సంబంధించినటువంటి వీడియోలు BJP sympathisers, BJP WhatsApp university మొత్తం పోస్టులు చేసినటువంటి పరిస్థితి. మరి ఇది రాజకీయ కార్యక్రమం అని కొంతమంది పెద్ద ఎత్తున ఓటర్లను ప్రభావితం చేసేందుకే దీన్ని నిర్వహించారని కూడా ప్రతిపక్ష నేతలు ఆనాడు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి నేపథ్యం కూడా ఉంది. మరి వాస్తవానికి ఈ యోగా ప్రధాని నరేంద్ర మోదీ విధి నిర్వహణ ఎలా అవుతుంది అనేది ఇవాళ తాజాగా ఉన్నటువంటి చర్చ. అంటే ఆయన సెలవు తీసుకోలేదు, మరి అట్లనే పీఎంఓలో విధులు నిర్వహించలేదు, ఇది ఎలా విధి నిర్వహణ అవుతుంది అనే చర్చ ఇవాళ బలంగా వినిపిస్తుంది. అంటే సంజయ్ బార్ అనే ఆయన మాజీ ప్రధానికి మన్మోహన్ సింగ్కు మీడియా సలహాదారుగా వ్యవహరించారు. ఆయన మన్మోహన్ సింగ్ పదవీ కాలంపై the accidental prime minister making and unmaking of doctor Manmohan Singh అనే పుస్తకాన్ని కూడా రాశారు వాస్తవానికి. సో కన్యాకుమారిలో ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానం తన అధికారిక విధుల్లో భాగమని చెప్పడం హాస్యాస్పదంగా ఉందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరి ప్రజలు ధ్యానం చేస్తే అది విధి నిర్వహణ ఎలా అవుతుంది, వాస్తవానికి ప్రజలు ధ్యానం చేస్తే ఒక కంపెనీ అలా పరిగణలోకి తీసుకుంటుందా అంటూ కూడా ఆయన కొంత క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రధాని అందుబాటులో లేనప్పుడు ప్రభుత్వ వ్యవహారాలు నడిపే మరొక మంత్రికి, సీనియర్ మంత్రికి కానీ లేదంటే కనుక కొంత క్యాబినెట్ సెక్రటరీకి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాష్ట్రపతికి కూడా కొంత అప్పజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది అని కూడా సంజయ్ బార్ కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి నరేంద్ర మోదీ వాస్తవానికి అంతసేపు మొత్తం ప్రపంచం మొత్తం చూస్తున్నట్టుగా ధ్యానం చేసి ఆ ధ్యానాన్ని ఒక డ్రామాలాగా తెరలేపినటువంటి నరేంద్ర మోదీ వాస్తవానికి ఇవాళ సెలవు తీసుకోలేదు, ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలేదు. మొత్తం దేశ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ అని పిఎంఓ చెప్పడం వాస్తవానికి ఇవాళ పెద్ద ఎత్తున అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దేశం మొత్తం ఇవాళ నరేంద్ర మోదీ చేస్తున్నటువంటి అనేక అంశాలను ఇష్టంగా గమనిస్తోంది. మరోవైపు ప్రజలందరూ కూడా ఇవాళ ఈ అంశంపైన ఆసక్తిగా చర్చ జరుపుతున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా మోదీ 45 గంటల ధ్యానం, ఒకరోజు కూడా సెలవు తీసుకోకుండా మోదీ ఇవాళ ఎలా ప్రధానిగా ఇవాళ విధులు నిర్వర్తిస్తున్నాడు, మరోవైపు 45 గంటల పాటు సెలవు తీసుకోకుండా ఆయన ధ్యానం చేస్తే విధి నిర్వహణలో భాగంగా అవుతుందా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.